మన ప్రభువును రక్షకుడైనటువంటి మెస్సీయ శ్రేష్టమైన రక్షణ నామంలో మీకు శుభములు. బైబులు బాగా తెలుసు అని భ్రమపడుతున్న బిఓయుఐ వారు, ముఖ్యంగా ప్రసన్న బాబు గారు ఎంత అనాలోచిత మాటలు మాట్లాడుతున్నారో ఒక్కసారి చూడండి.
అబ్బే మేము వణకలేదు. కమాన్ then show, చూపించు బైబిల్ నుంచి, మాట్లాడండి. మాట్లాడలేరు. ఏమండి ఇక్కడ కూడా అండి, మనలో ఒక్కని వంటి ఆడాడంటే దేవుళ్ళలో ఆదాము ఒక్కడైపోయాడా? Yes, one among us the gods. దేవుళ్ళలో ఒక్కడయ్యాడు ఆదాము. బైబిల్ స్పష్టంగా చెప్తుంది, ఇది దేవుడే ఒప్పుకున్న విషయం. దేవుళ్ళలో ఒక్కడయ్యాడు ఆదాము. బైబిల్ స్పష్టంగా చెప్తుంది, ఇది దేవుడే ఒప్పుకున్న విషయం. అవునా కాదా చెప్పండి? ఆదాము అంటే మనందరికీ మూల పురుషుడు, మనలో ఒకడయ్యాడు, మనలో ఒకడైపోయాడు. మనలో అంటే మనం దేవుళ్ళలో కలిసిపోయామా?
ఆజ్ఞను అతిక్రమించి తినవద్దన్న పండు తిన్న తరువాత ఆదాము దేవుడైపోయాడు అని ప్రసన్న బాబు గారు అంటున్నారు. అంటే తప్పు చేసిన వాడు, పాపం చేసిన వాడు దేవునితో సమానుడు ఎలా అవుతాడు? ఈ చిన్న లాజిక్ ఎందుకు తెలియలేదు మీకు? పాపము చేయక ముందేంటి పరిస్థితి? అంటే ఆజ్ఞాతిక్రమము చేయక ముందు పరిస్థితి ఏంటి, ఆజ్ఞాతిక్రమము చేసిన తరువాత పరిస్థితి ఏంటి? మీ దృష్టిలో ఆజ్ఞాతిక్రమించక ముందు పాపి, ఆజ్ఞాతిక్రమించిన తరువాత దేవుడు. ఇది ఎవరి తెలివితేటలు? నాకు తెలిసి ఇది దయ్యపు తెలివితేటలు. ఎందుకంటే సాతానుడు క్లియర్గా చెప్పాడు, ఈ పండు తిను తింటే మీరు దైవములుగా ఉంటారు అని చెప్పాడు. ఏదైతే సాతాను చెప్పిందో, అంటే సర్పము చెప్పిందో, ఆ సర్పము మాటలే మీరు మాట్లాడుతున్నారు, తిన్న తర్వాత దేవుడు అయిపోయాడు అని. అంటే మీ పోలిక ఎక్కడ పోలిక కలుస్తుంది అంటే నీకు సర్పానికి కరెక్ట్ పోలిక కలుస్తుంది. మీకు ఈ నాలెడ్జ్ ఎలా వస్తుంది నాకు అర్థం కావట్లే. అంటే దేవునిలో ఉన్నాము, దేవునితో ఎదుగుతున్నాము, దేవుని భక్తులు ఎదుగుతున్నాము అని చెప్తున్నటువంటి మీరు దెయ్యపు ఆలోచనలతో ఎలా నింపబడ్డారు? దెయ్యం ఏదైతే చెప్పిందో అదే కదా మీరు చెప్పేది. అంటే దెయ్యపు ఆలోచనలతోటి మీ దగ్గరకు వస్తున్న వారికి ఆలోచనలు నింపుతున్నారా? అట్లయితే చాలా తప్పు చేస్తున్నారు. ఇప్పటికైనా తెలుసుకోండి. అసలు బైబిల్లో ఏముంది? ఆ సందర్భమే చూద్దాం బైబిల్లో ఏముందో.